హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మేము ఈరోజు కేలా కేలాపూర్లోని దుర్గాదేవి జగదాంబ ఆలయానికి బయలుదేరామండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత బయలుదేరాం. అందుకే మాకు అక్కడికి వెళ్ళేసరికి చీకటి అయిపోయింది. ఆల్మోస్ట్ వెళ్ళే దారిలో కూడా సన్సెట్ కూడా అవుతుంది. చాలా ప్రసిద్ధిగాంచిన అమ్మవారంటండి అక్కడ. మేము ఈవినింగ్ బయలుదేరాము, మేము అందుకే చీకటి అయిపోయింది మాకు. ఇక్కడ దుర్గాదేవి ఆలయం అండి, చాలా ప్రసిద్ధిగాంచిన ఆలయం అది. ఇంకొకటి అమ్మవారు ఇక్కడ స్వయంభూగా ని నిలిచారంట. దేవి నవరాత్రులలో విపరీతమైన పబ్లిక్, ఇసుక వేస్తే కూడా రాలనంత పబ్లిక్ వస్తారంట. తొమ్మిది రోజులు అమ్మవారికి కాలి నడకనే వస్తారంట, చెప్పులు వేసుకోకుండా చాలా పవిత్రంగా ఉండి వస్తారంటండి ఈ తొమ్మిది రోజులు మాత్రము. అక్కడ శుక్రవారము మంగళవారం అయితే ఇంకా విపరీతమైన జనాలంట. అక్కడ దేవికి ఈ నవరాత్రులలో నాలుగు వేల రెండు వందల దీపాలు తొమ్మిది రోజులు వెలిగిస్తారంట. అఖండ దీపంగా ఉంటున్నాయి అవి. తొమ్మిది రోజులు అసలు ఆరిపోనే ఆరిపోవంట. అమ్మవారి ప్ర దయ అలా ఉంటుంది ఇక్కడ అనేసి అక్కడి వాళ్ళు అంటు అంటారంట అండి అది. ఈ నవరాత్రులలో రోజు పదివేలకు మించే జనాలు వస్తారంట. విపరీతమైన జనాలు, ఇసుక వేస్తే కూడా రాలనంత జనాలు అక్కడికి వస్తారంటండి. అక్కడ శుక్రవారము మంగళవారం ఇంకా చాలా పబ్లిక్ ఉంటారంట. ఇక్కడ మహారాష్ట్ర నుంచి ఆదిలాబాదు, నిర్మలు అక్కడి నుంచి అంతా వస్తారు. ఈ దేవి నవరాత్రులలో చెప్పులు వేసుకోరు, వాళ్ళు చాలా పవిత్రంగా ఉంటారంటండి. ఆదిలాబాద్ నుంచి అక్కడికి కేలాపూర్ వెళ్ళడానికి ఫార్టీ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. వెళ్ళి దర్శించుకోవాలంటే దర్శించుకోండి. Please subscribe to my channel.